హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలత ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి syamala mahalaxmi shop. Shop number one eighty eight అండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి. ఈరోజు వీడియోలో దీపావళి సందర్భంగా అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ సేల్ చేసిన పట్టు చీరలు కూడా పది వందల యాభైకి మూడు చీరలు అయితే ఇస్తున్నారు. fancy sarees, pattu sarees, కాటన్ sarees అండ్ అలాగే three piece sets, nighties అన్నీ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
అది syamala mahalaxmi వస్త్రలత, షాప్ నెంబర్ నూట ఎనభై ఎనిమిది. ఏది రంగు పోయినా ఏది డ్యామేజ్ వచ్చినా విత్ ఇన్ త్రీ మంత్స్లో రిటర్న్ తీసుకోబడును. ఓన్లీ హోల్సేల్, మా హోల్సేల్ రేట్లకే అమ్మబడును. వస్త్రలతలో బ్రోకర్లు చాలామంది ఉంటారు, వాళ్ళతో మా షాప్కి రాకూడదు. మీరు ఏ షాప్కైనా వెళ్ళి కొనుక్కోవచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. హోల్సేల్ రేటు కాబట్టి ఏది కలర్ పోయినా గ్యారంటీ. మా దగ్గర ఎనభై ఐదు రూపాయల కాడ నుంచి వన్ థౌజండ్ వరకు sarees ఉంటాయి. ఫాల్స్, langalu, ఆల్ ఐటమ్స్ ఉంటాయి. ఏదైనా సరే లైనింగ్, ఆఖరికి లైనింగ్ ముక్క ఇరవై ఐదు రూపాయలది కూడా రంగు పోతే రిటర్న్ తీసుకోబడును.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
కోటాలో చెక్స్ అమ్మా.
Okay, very very trending sarees అండి అసలు.
ఇదిగోమ్మ, ఇలా వస్తుంది క్యాట్లాగు.
సూపర్ ఉంది అసలు.
డిజిటల్ ప్రింట్ కోట కోట
బ్లాక్ లవర్స్కి అయితే పండగేనండి.
ఎన్ని కలర్స్ రిటైల్లో ఎనిమిది వందల యాభై రూపాయలు అలా అమ్ముతారు.
ఓకే
మన దగ్గర హోల్సేల్గా నాలుగు వందల ఇరవై రూపాయలు పడుద్దమ్మా.
okay, only four twenty rupees అండి, విత్ బ్లౌజ్తో వస్తుంది.
ఇవన్నీ కలర్స్. అవునమ్మా.
చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా బ్యాగ్ ప్యాకింగ్ విత్ కేటలాగ్ అయితే వస్తుందండి. మీకు చక్కగా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే ఎంటైర్ షాప్ మొత్తం మీద మీకు చక్కగా కొరియర్ కూడా చేస్తారండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. సేల్స్ చేసుకునే వాళ్ళకైతే మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి.
ఇది కోటాలోనే డిజిటల్ ప్రింట్లో ఈ స్టోన్ వర్క్ వస్తుందమ్మా.
ఓకే
కాటన్లో స్టోన్ వర్క్ డిజిటల్ ప్రింట్లో.
ఓకే
ఇది వచ్చేటికి రిటైల్లో పదకొండు వందల దాకా ఉంటుంది. మన దగ్గర ఐదు వందల యాభై రూపాయలు పడుద్ది.
ఓకే ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ అండి. చక్కగా మీకు స్టోన్ వర్క్ కూడా వచ్చింది. మీకు చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా చాలా బాగుంటాయండి. త్రీ కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది మీకు.
ఇది కూడా డిజిటల్ ప్రింట్లో కింద జరీ బార్డర్ వచ్చింది, కొత్తగా ఐటమ్ ఇది.
ఓకే,
ఇది కూడా వచ్చేటికి మీకు నాలుగు వందల పది రూపాయల దాకా పడుద్ది.
సూపర్ ఉందండి శారీ.
అలా
కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుందండి. అన్నీ కూడా విత్ బ్లౌజ్తో వస్తాయండి sarees. మీకు sarees just eighty five rupees నుంచి ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ అయ్యారంటే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. వీటిలో చూడండి టోటల్గా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ఇవి ప్రైస్ ఎంత సార్?
నాలుగు వందల పది రూపాయలు హోల్సేల్గా.
Okay, four twenty five rupees only అండి.
ఇది కోటా చెక్స్ అమ్మ.
Okay sir.
అన్నీ కూడా తక్కువ బడ్జెట్లో మంచి fancy sarees అయితే వస్తున్నాయండి మీకు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలాగ వచ్చేస్తుందండి.
వస్తుంది. Quality guarantee, quota checks.
Blouse ఎలా ఉంటుంది సార్?
బ్లౌజ్ కూడా బాగానే ఉంటుంది. ఇది బ్లౌజు.
ఓకే, బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్లో వచ్చిందండి మీకు.
ఇది ఐదు వందల రూపాయలు పడుద్దమ్మా.
ఓకే, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ అండి. ప్రతిదానికి కూడా క్యాటలాగ్ ఉంది మనకి, ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. టోటల్గా మనకి four Five colours chart వచ్చింది.
Five colours.
బాగున్నాయి sarees అన్నీ కూడా. ఉప్పాడ పట్టు.
ఫ్యాన్సీ ఐటమ్, పట్టులో fancy item.
Okay
Retail price పదిహేను వందల యాభై నుంచి రెండు వేల దాకా అమ్ముతారు.
ఓకే
మనకు హోల్సేల్కి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది చీర plus jacket.
okay only seven seventy five rupees అండి. ఉప్పాడ fancy sarees మనకి విత్ బ్లౌజ్తో వచ్చేస్తాయి. చూడొచ్చు, ప్రతిదీ కూడా కేటలాగ్ ఉందండి. అసలు చాలా బాగున్నాయి sarees అయితే మనకి. ఇవన్నీ sarees అన్నీ కూడా ఇలా ఉంటాయి. ఒక్క శారీ ఏమైనా చూద్దామా సార్?
ఓపెన్ చేద్దామా?
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నామండి. మీకు ఎలా ఉంటుంది పళ్ళు బ్లౌజ్ అనేది కూడా చూద్దాము. మీకంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే మనకి. బోర్డర్ కూడా చక్కగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చి పళ్ళు.
పళ్ళు,
ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా బుటీ కాన్సెప్ట్ వచ్చిందండి.
ఇది జాకెట్.
బాగుంది. అన్నీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ తో వస్తాయండి.
పెద్దవాళ్ళకి ఏంటంటే బాగా ఉంటాయి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది చీర క్వాలిటీ. ఇది ఇక్కత్ పట్టు sarees అంటారమ్మా.
ఓకే
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇది, జాకెట్ అది ఇలా వస్తుంది, కాంట్రాస్ట్లో వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇది వచ్చేటికి మనకి ఐదు వందల పది రూపాయలు పడుద్ది.
Okay, five twenty five rupees only అండి. శారీ అంతా కూడా బొకే డిజైన్ లాగా వచ్చింది.
వెనక్కి తిప్పమ్మ కలర్స్, బ్యాక్ సైడ్ తిప్ప కలర్స్ వస్తాయి.
బాగున్నాయి అన్నీ కూడా.
దాదాపు ఎయిట్ కలర్స్ నైన్ కలర్స్ దాకా వస్తాయి.
Okay
Quality full guarantee. Colour పోయినా, రిమార్క్ వచ్చినా, పట్టులో ఏ తేడా వచ్చినా కూడా రిటర్న్ తీసుకుంటాం అనమాట.
ఓకే, ప్రతిదీ ఏదైనా కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుందండి. మీకు రిటర్న్ కూడా తీసుకుంటారు, కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా కూడా. చూసారు కదా, ఇవన్నీ కూడా పట్టు sarees అండి. మరి ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఐదు వందల ఇరవై రూపాయలు.
Okay, five twenty rupees only అండి.
కాటన్ sarees అమ్మ. చీర జాకెట్ వచ్చి రిటైల్ ప్రైస్లో సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేటికి మనకు మూడు వందల యాభై రూపాయలు పడుద్ది. ఇది కూడా కలర్ పోయినా, జాకెట్ లేకపోయినా, రిమార్క్ వచ్చినా ఏదైనా సరే రిటర్న్ తీసుకుంటాం. కొత్త ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్.
చాలా బాగున్నాయండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడుద్ది.
ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి మీకు కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి. ఫుల్ గ్యారంటీ మీకు ఏదైనా కూడా.
ఇది షుగర్ విత్ sarees అంటారమ్మా, జార్జెట్ మీద షుగర్ sarees.
ఓకే.
ఇది చీర జాకెట్ మూడు వందల రూపాయలు పడుద్ది. కలర్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీస్ కానీ చాలా డిజైన్స్ ఉంటాయి. ఏదైనా సరే గ్యారెంటీ అనమాట. ఇది only three fifty rupees, three hundred
Okay, three hundred only.
only three hundred.
Okay, only మూడు వందలకే మీకు జార్జెట్ sarees అండి. పళ్ళు కూడా చూడండి, విత్ టాజిల్స్ అయితే వచ్చాయి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్కైనా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కూడా యూస్ చేసుకునే విధంగా ఉంటాయండి. చూసారు కదా, sarees అన్నీ కూడా బాగున్నాయి.
ఇది digital print linen cotton.
Okay.
ఇది బయట six hundred, seven hundred, eight hundred కూడా అమ్ముతారు షోరూముల్లో. ఇది మన దగ్గరికి వచ్చేటప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్. దాదాపు టెన్ డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా గ్యారెంటీ.
ఓకే, ఓన్లీ మూడు వందల యాభై రూపాయలండి. అఫీషియల్గా టీచర్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి sarees అయితే. ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయి.
ఇదేనా మనం చెప్పింది దీపావళి ఆఫర్. ఇది ఓన్లీ దీపావళి వరకే.
ఓకే, దీపావళి స్పెషల్ ఆఫర్ అండి pattu sarees. వావ్, షైనీ ఉందండి, చాలా బాగుంది శారీ అంతా కూడా. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే సూపర్ అండి అసలు.
పళ్ళు వస్తుంది, జాకెట్ వస్తుంది. ఇదమ్మ ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ ఇదంతా కూడా మనకి ఇలా పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుందండి.
శారీ శారీ విత్ బ్లౌజ్. ఇదిగోమ్మ బ్లౌజ్. ఇది
వావ్, బ్లౌజ్ కూడా బాగుందండి మనకి. ఇలా ఇచ్చారు బ్లౌజ్ కూడా బాగుంది సార్.
ఇది వచ్చేప్పటికి పది వందల యాభై రూపాయలకి మూడు sarees.
పది వందల యాభైకే మూడు చీరలు.
ఓన్లీ పది వందల యాభై రూపాయలకి ఓన్లీ మూడు చీరలు.
ఓకే
అది ఎన్ని వందల చీరలు కావాలన్నా సప్లై ఇస్తాం. మూడు వందల యాభై రూపాయలకి
ఓకే, సూపర్ ఆఫర్ అండి అసలు. పది వందల యాభైకి మూడు పట్టు చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దు.
మూడు పట్టు చీరలు.
వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చూద్దాం ఒకసారి.
దీంట్లో డిజైన్స్ కలర్స్ అన్నీ వస్తాయి. ఇలా ఓన్లీ మూడు చీరలు పది వందల యాభై రూపాయలు.
పది వందల యాభై.
ఇంతకుముందు తొమ్మిది వందలు అలా అమ్మిన చీరలు.
Okay
Only Deepavali offer, only three fifty rupees,
okay, విన్నారు కదండి, తొమ్మిది వందలు అమ్మిన చీర మీకు ఓన్లీ పది మూడు చీరలు కూడా పది వందల యాభైకే ఇస్తున్నారు.
యాభై రూపాయలు. ఒక చీర మాత్రం ఇవ్వం.
ఓకే, మంచి ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇది ఓన్లీ చీర సూరత్ ఐటము రెండు వందల యాభై రూపాయలు అలా అమ్మిన చీర.
ఓకే
పది చీరలు పది చీరలు తీసుకోవాలి. ఇది కూడా దీపావళి ఆఫరే. దీపావళి వరకే, దీపావళి తర్వాత సరుకు ఉండదు, మీరు అడగనవద్దు,
ఓకే ఓకే, ఉన్నా కూడా ఆఫర్ ఉండదు.
ఉండదు. ఆ పది చీరలు కలిపి పదహారు వందల రూపాయలు,
పది చీరలు పదహారు వందలు.
పదహారు వందలు.
ఓకే, అన్ని georgette sir cloth?
Georgette cloth ఉంటుంది, మిక్స్ డిజైన్స్ ఉంటుంది, quality all mix.
Okay, super ఉన్నాయండి sarees అయితే. ఎంత అన్నారు సార్? పది చీరలు పది చీరలు పదహారు వందలు.
పది చీరలు పదహారు వందల రూపాయలు. ఏరుకుంటామన్నా కూడా ఇవ్వం.
ఓకే, విత్ బ్లౌజా సార్, వితౌట్ బ్లౌజా?
కలర్ పోతే తీసుకొచ్చి ఇవ్వచ్చు. With blouse.
With blouse చీరలు అండి అన్నీ కూడా. విన్నారు కదా, పది చీరలు పదహారు వందలు. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. పండగ అయిపోయిన తర్వాత స్టాక్ ఉండదు, ఉన్నా కూడా మీకు ఈ ఆఫర్ అయితే ఉండదు. సో ఈ లోపే గ్రాప్ చేసుకోండి.
జార్జెట్ sarees అమ్మ.
ఓకే
ఈ జార్జెట్ sarees వచ్చేప్పటికి బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా అమ్ముతారు. మన దగ్గర రెండు వందల డెబ్బై రూపాయలు పడుద్ది.
ఓకే
శారీ విత్ బ్లౌజ్, చీర జాకెట్ రెండు వస్తాయి. Quality full guarantee.
okay మనకి ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ రావు కాబట్టి జస్ట్ మీకు ఇలా చూపించేస్తున్నామండి sarees అన్నీ కూడా. మీరు విజిట్ అయితే మాత్రం చక్కగా ఈ కలెక్షనే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. అన్నీ కూడా చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. లేదు మీరు రాలేము, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము అనుకుంటే మీకు మనకి షాప్లో అయితే అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. Sarees, dresses, nighties, linings, falls, saree petticoats అన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కొరియర్ కూడా చేస్తారు. ఇవి ఎంత అన్నారు సార్ ప్రైస్?
రెండు వందల డెబ్బై ఐదు చీర jacket.
Okay, two seventy rupees only అండి. విత్ బ్లౌజ్తో వస్తుంది శారీ అయితే మనకి.
ఇది త్రీ పీస్ సెట్ అమ్మా.
ఓకే,
ఇది రియాన్ వస్తుంది.
ఇప్పటి వరకు sarees చూసాం కదండి, ఇవైతే dresses అన్నమాట. మనకి రెడీ టు వేర్ అండి. Three piece set, rayon fabric,
అది అది
foil print కూడా వచ్చిందండి.
టాపు, ఇదేమో ప్యాంటు, ఇది చున్నీ.
ఓకే
దీంట్లో L, X L, double X L, triple X L.
okay
ఇది ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ నాలుగు వందల యాభై రూపాయలు పడుద్ది.
okay sir.
Only three XL మాత్రం ఐదు వందలు పడుద్ది హోల్సేల్ రేటు.
ఓకే
ఒక్కొక్కరికి సెట్ సెట్ నాలుగు పీసులు ఐదు పీసులు ఇస్తాం కానీ ఒక పీస్ కోసం వచ్చి ఇబ్బంది పెట్టద్దు. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి ప్రతి దాంట్లో.
ఓకే, చక్కగా కంప్లీట్ రెడీమేడ్ డ్రెస్ అండి మనకి. విన్నారు కదా ప్రైజెస్. ఎక్సెల్ వరకు అయితే, ఎక్సెల్ వరకా sir
L, X L, double X L four fifty.
అయితే four fifty. Okay
Only three X L five hundred.
okay, three ఎక్స్ఎల్కి ఒక్కదానికే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. మిగతా అంతా కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తున్నాయి మీకు. ఇవి వచ్చి త్రీ పీస్ సెట్లోనే కాటన్ dresses అండి. ఇప్పుడు మనం చూస్తున్నవి పటియాలా సెట్స్. అసలు ఇవి మామూలు క్రేజ్ కాదండి ఈ dresses అయితే, అసలు యూస్ చేయని వాళ్ళు ఉండరు, అలా యూస్ చేస్తున్నారు. తక్కువ బడ్జెట్లో మంచి dresses అనమాట మనకి. టాపు, బాటమ్, దుపట్టా మూడు వస్తాయండి.
L, X L, double X L వరకు తొమ్మిది వందలు, అంటే నాలుగు వందల యాభై రూపాయలు హోల్సేల్గా.
Okay, only four fifty.
Four fifty. Only three X L, four X L అయితే ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు పడుద్ది.
Okay, only fifty rupees variation అండి. బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి చక్కగా మీకు.
అవును,
ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ అండి మనకి. ఒక డ్రెస్ కూడా చూపిస్తున్నారు, చూడొచ్చు ఎలా ఉంటుంది అనేది. రెడీ టు వేర్ అండి ఇంకా అసలు.
ఇది కూడా కలర్ కూడా కలర్ గ్యారెంటీ అమ్మా.
వావ్, బాగుందండి.
ఇది టాపు, చున్నీ, ప్యాంటు.
ఓకే,
ఈ పాప్లైన్ లంగమ్మ కలర్ గ్యారంటీ, రంగు పోదు, రిమార్క్ రాదు. దాదాపు ఫార్టీ టు ఫిఫ్టీ కలర్స్ ఉంటాయి.
ఓకే.
తొంభై ఐదు రూపాయలు పడుద్ది. ఇలా ఒక్కొక్క కలర్కి ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తాము, లేదు కలర్ కోట్ కావాలన్నా కూడా ఇస్తాము.
ఓకే.
రంగు పోతే రిటర్న్ తీసుకుంటాం. కావాలంటే బొందు కట్ చేసి నీళ్ళల్లో వేసి తర్వాత అమ్ముకోవచ్చు.
ఓకే.
బయట నూట యాభై నూట అరవై అమ్ముతారు, మన దగ్గర only ninety five rupees.
Okay, తొంభై ఐదు రూపాయలకి పాప్లైన్ లంగాలండి. ఇప్పుడు nighties కలెక్షన్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో, ఎంత డార్క్ కలర్ అయినా కూడా కలర్ గ్యారంటీ అండి మనకి.
ఇది నైటీలు ఇలా కలర్స్ వస్తాయి, కలర్ గ్యారంటీ. ఇది వన్ ఫిఫ్టీ కాడ నుంచి one fifty, one sixty, two hundred three items ఉంటాయమ్మా.
Okay, ఒక్కొక్కటి ఇవన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్ కావాలన్నా ఇలా ఆల్ డిజైన్స్ అయితే ఉంటాయండి. చక్కగా మీరు విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు. Size sir free size?
Size X L,
X L.
ఎక్సెల్లో free size అంటే
Price variations ఉంటాయండి. nighties కూడా మీకు స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయి సార్?
నూట యాభై, నూట యాభై, నూట అరవై, రెండు వందలు.
ఓకే ఓకే, ఇలా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్స్ ఉన్నాయండి. మీరు విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా saree falls అండి. మనకి ఆల్ కలర్స్ ఉంటాయి. రెగ్యులర్గా ఎప్పుడు కూడా షాప్లో ఉంటాయి, అందుకని చెప్పి జస్ట్ ర్యాండమ్గా చూపిస్తున్నాను. పాప్ లైన్ వస్తుందండి మనకి ఫాల్ అయితే జస్ట్ ఓన్లీ టెన్ రూపీస్ అండి మనకి. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా అన్ని కలర్స్ అయితే ఉంటాయి. హోల్సేల్ ప్రైజెస్ అండి అన్ని కూడా. ఇవన్నీ కూడా linings అండి మనకి. చక్కగా మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే జస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్కే ఇస్తారు. ఒకవేళ బండిల్ తీసుకోలేకపోయినా కూడా టెన్ మీటర్స్ కావాలన్నా కూడా ఇస్తారండి. బయట ఎక్కడా కూడా మీకు ఈ ప్రైస్కి అయితే రావండి. Just only thirty rupees. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్ అండి. బ్లౌజ్ పీసెస్ కావాలన్నా అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి.